ధర్మబద్ధంగా సంపాదించిన సొమ్ముతో చేసే కార్యాలు మాత్రమే సత్ఫలితాలనిస్తాయని త్రిదండి చినజీయర్ స్వామి అన్నారు. గుంటూరు జిల్లా పుత్తూరులో క్రేన్ రిలీజియన్ ట్రస్టు ఏర్పాటు చేసిన వేద పాఠశాలను ఆయన ప్రారంభించారు. అక్కడి వసతులను పరిశీలించిన చినజీయర్ స్వామి వేద విద్యార్థులను ఆశీర్వదించారు. ధర్మ ప్రచారం కోసం క్రేన్ సంస్థలు చేస్తున్న కార్యక్రమాలను అభినందించారు. విద్యార్థులకు వేదాలతో పాటు కంప్యూటర్ పరిజ్ఞానం, ఇంగ్లీష్ కూడా నేర్పించాలని సూచించారు. వేద పాఠశాల ప్రాంగణంలో సంస్కృత పుస్తకాలతో ప్రత్యేక లైబ్రరీ కూడా ఏర్పాటు చేస్తున్నట్లు Crane religion trust chairman Grandhi Kantharao తెలిపారు.
ఆధునిక విద్య, అర్వాచీనమైనటువంటి విద్యతో పాటు ప్రాచీనమైనటువంటి విద్యను కూడా మనం నేర్పాలి, అలా తయారు చేయాలనేటువంటి సంకల్పంతో వారి విద్యాలయాన్ని ఆరంభం చేస్తున్నారు. చాలా బాగుంది. కాంతారావు గారు మంచి శుద్ధమైనటువంటి ద్రవ్యంతో ఎవరి మీద ఆధారపడకుండా వారి స్వార్జితమైనటువంటి ధనాన్ని వెచ్చించి ఇలాంటి ఒక విశుద్ధమైనటువంటి కార్యక్రమాన్ని ఆరంభం చేస్తున్నారు కనుక ఇందులోంచి తయారయ్యే వ్యక్తులు కూడా యోగ్యులుగా తయారవుతారని మేము ఆశిస్తాం. ఎవరి కర్తవ్యాన్ని వారు నిర్వహించగలిగే సమాజం ఏర్పడితే అది శాంతియుతమైనటువంటి భవిష్యత్తుకి దారితీస్తుంది.
వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంది, ఇక్కడ విద్యాలయం. మా నాన్నగారు కొన్ని సంవత్సరాల క్రితం సాంస్క్రిట్ రిఫరెన్సెస్ బుక్స్ కొన్నారు. దాదాపు 15,000, 20,000, 25,000 పుస్తకాలు ఉంటాయి. ఇంతకుముందు ఆ యొక్క లైబ్రరీ మన అయ్యప్ప స్వామి దేవస్థానంలో ఉండేది. దాన్ని కూడా అక్కడి నుంచి షిఫ్ట్ చేసి ఇక్కడ సాంస్క్రిట్ రిఫరెన్సెస్ లైబ్రరీ ఇక్కడికి మారుస్తున్నాము. మార్చి ప్రతి 6 నెలలకు సంవత్సరాలకు పండితులందరినీ పిలిచి, పెద్దల్ని పిలిచి ఒక పండిత గోష్ఠి లాగా చేయాలని కూడా ఒక కోరిక.